స్త్రీలు కొంచెంసమయం కేటాయించి వీటిని వినండి. స్త్రీలు ఉదయం లేచిన దగ్గర నుండి పడుకునే వరకు ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారు. అయితే కొన్ని కొన్ని పొరపాటుల వలన లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఆ పొరపాట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒకటి, స్త్రీలు ప్రతి నెలలో బహిష్టు ఉంటారు. బహిష్టు సమయంలో వేసుకునే బట్టలను విడిగా పెట్టుకోవాలి. బహిష్ట సమయంలో వేసుకునే బట్టలను పూజ చేసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకూడదు. రెండు, స్త్రీలు బహిష్టు సమయం ముగిసిన తర్వాత ఇంటిని శుభ్రంగా తడి క్లాత్తో తుడుచుకోవాలి. అలా తుడిచిన తర్వాత ఒక గ్లాసులో నీటిని తీసుకుని దానిలో కొద్దిగా కళ్ళు ఉప్పును వేసి మరియు కొద్దిగా పసుపుని వేసి ఇంటిలో ఉన్న ప్రతి గదిలోనూ మరియు వస్తువులపైన చల్లుకోవాలి. ఇలా చేయడం వలన ఇంటిలో ఉన్న దోషం అనేది తొలగిపోతుంది. మూడు, భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు ప్రతిరోజు వంట చేసే గిన్నెలను ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం ప్రతిరోజు వంట చేసే పాత్రలలో మాంసాహారం కూడా వండుతాము. కనుక ప్రసాదాన్ని తయారు చేసే పాత్రలను విడిగా ఉంచుకోవాలి. ఆ పాత్రలలో భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేయడం తప్ప వాటిలో ఇంట్లోకి సంబంధించిన ఆహారాన్ని వండకూడదు. నాలుగు, వంటకు ఉపయోగించిన మసి క్లాత్ను రెండు రోజులకు ఒకసారి చక్కగా సబ్బు సర్ఫుతో ఉతుక్కోవాలి. అలాగే భగవంతుడికి వండినప్పుడు ఉపయోగించే మసి వస్త్రమును విడిగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇంటిలో మాంసాహారం వండేటప్పుడు దానికి సంబంధించిన నూనె లేదా కూర అనేది మసి క్లాత్కు అంటుకోవచ్చు. భగవంతుడికి ఎప్పుడూ కూడా నైవేద్యం శుచిగా శుభ్రతతో చేయాలి. ఐదు, చాలామంది ఆదివారం ఇంటిలో మాంసాహారాన్ని వండిన తర్వాత సోమవారం నాడు అదే గ్యాస్ స్టవ్ మీద నేరుగా భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఇంటిలో మాంసాహారం వండిన తరువాత తప్పకుండా గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసుకోవాలి. భగవంతుడికి ప్రసాదాన్ని తయారు చేసేటప్పుడు గ్యాస్ స్టవ్ శుభ్రం చేసుకుని స్టవ్కి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి ఒక కర్పూరం బిళ్ళను స్టవ్ మీద పెట్టి వెలిగించి తర్వాత ప్రసాదాన్ని తయారు చేయాలి. ఆరు, స్త్రీలు నెలసరి ముగిసిన తర్వాత తమ చేతికి ఉన్న మట్టి గాజులను తీసి కొత్త మట్టి గాజులను చేతికి ధరించాలి. చేతికి తీసిన మట్టి గాజులను ఏదైనా పచ్చని చెట్టుకు దారంతో కట్టడం లేదా పారే నీళ్ళల్లో వదిలేయడం చేయాలి. ఏడు, ఏదైనా పండుగ వచ్చినప్పుడు లేదా వ్రతాలు నోములు చేసుకునేటప్పుడు ఇంటి గుమ్మాలకు తోరణాలు మామిడాకులు కడుతూ ఉంటాము. అవి ఎండిపోయిన తర్వాత కూడా వాటిని అలాగే వదిలేస్తారు. మామిడి ఆకులు పచ్చగా ఉన్నంత వరకు వాటిని ఉంచి పచ్చదనం పోతున్నప్పుడు వాటిని గుమ్మం నుండి తీసేయాలి. ఎండిపోయిన తోరణాలు ఇంటి గుమ్మానికి ఉండకూడదు.
ఎనిమిది, ఇంటి ప్రధాన ద్వారం అనేది శుభ్రంగా ఉండాలి. అదేవిధంగా ఇంటి వెనుక ద్వారం కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారంకి ఎదురుగా చెప్పులు, చీపురును ఉంచకూడదు. తొమ్మిది, ఉదయం ఇంటిని తుడిచేటప్పుడు ముందుగా ఈశాన్య దిక్కులో ఉన్న గదిని తుడుచుకుని తర్వాత ఇంటిలో ప్రతి గదిని తుడుచుకోవాలి. అదేవిధంగా చాలామంది ఇంటిని మొత్తం తుడిచి దానిని ఒక చోటికి తీసుకుని వచ్చి చెత్తను చేటలోకి ఎత్తుతూ ఉంటారు. ప్రతి గదిలో తుడిచిన తర్వాత ఆ గదిలోనే చెత్తను చేటలోకి ఎత్తాలి. గడప పైనుంచి చెత్తను తుడవకూడదు. పది, పూజ చేసుకునేటప్పుడు నైటీ వేసుకుని ఎప్పుడూ కూడా పూజ చేసుకోకూడదు. పదకొండు, ఇంటిని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడైనా ఇంటికి బంధువులు వస్తున్నారు అని తెలిసినప్పుడు ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుతాము. అదేవిధంగా ప్రతిరోజు ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని భావించి ఇంటిని అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. పన్నెండు, తలస్నానం చేసిన తర్వాత స్త్రీలు నీరు కారుతున్న జుట్టుతో ఇంటిలో తిరగకూడదు. జుట్టు నుండి కారే నీరు అనేది ఇంటిలో పడకూడదు. చక్కగా ఒక వస్త్రముతో జుట్టును తుడుచుకుని జుట్టు ఆరిన తర్వాత ఇంటి లోపలికి రావాలి. స్త్రీలు ఇంటిలో జుట్టు విరబోసుకుని తిరగకూడదు. జుట్టు నుండి వెంట్రుకలు రాలుతూ ఉంటాయి. అలా వెంట్రుకలు ఇంటిలో పడటం వలన లక్ష్మీదేవి ఇంటిలో నుండి వెళ్ళిపోతుంది. పదమూడు, చీపురిని ఈశాన్య దిక్కులో ఉంచకూడదు. అదేవిధంగా చీపురును ఎప్పుడూ కూడా నిలబెట్టకూడదు. పద్నాలుగు, సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఎవరికీ కూడా పెరుగును దానం చేయకూడదు. అలా పెరుగును ఇవ్వడం వలన లక్ష్మీదేవిగా భావించే పెరుగుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంటిలో నుండి వెళ్ళిపోతుందని చెబుతున్నారు. పదిహేను, శనివారం రోజున ఎవరైనా నూనెలు లేదా నూనెతో చేసిన వస్తువులను ఇచ్చినా తీసుకోకూడదు. అదేవిధంగా నువ్వులతో చేసిన వస్తువులను కూడా శనివారం రోజున ఎవరు ఇచ్చినా కూడా తీసుకోకూడదు. శనివారం రోజున నూనెను దుకాణం నుండి కొనుక్కుని ఇంటికి తెచ్చుకోకూడదు. పదహారు, దంపతులు కలిసిన తర్వాత రోజు స్త్రీ మరియు పురుషులు తప్పకుండా ఉదయమే లేచి స్నానం చేయాలి. స్త్రీలు మామూలు స్నానం చేస్తే సరిపోతుంది. పురుషులు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాలి. అలా స్త్రీ పురుషులు స్నానం చేయకుండా ఇంటిలో తిరగకూడదు. తిరగడం వలన ఇంటిలో దోషం అనేది వస్తుంది. ఆడవారు తప్పకుండా ఉదయమే లేచి స్నానం చేసిన తర్వాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళాలి.
పదిహేడు. సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో చాలామంది ఇంటి ప్రధాన ద్వారాన్ని మూసేస్తుంటారు. అలా చేయకూడదు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంటిలోకి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కనుక సూర్యుడు అస్తమించే సమయం మరియు అస్తమించిన తర్వాత ఒక గంట సేపు అయినా ఇంటి ప్రధాన ద్వారాన్ని తెరిచి ఉంచాలి. పద్దెనిమిది. చాలామంది ఆడవారు బట్టలు ఉతికిన తర్వాత ఉతికిన మురికి నీరును తమ కాళ్లపై వేసుకుంటూ ఉంటారు. మురికి నీరు ఎప్పుడూ కూడా కాళ్లపై వేసుకోకూడదు. అదేవిధంగా బట్టలు ఉతుకుతున్నప్పుడు ఆ బట్టల నుండి వచ్చే మురికి నీరు అనేది ఇంటిలో కూడా పడకుండా చూసుకోవాలి. మనం వేసుకునే బట్టలకు దిష్టి మరియు నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం బట్టలను ఉతికేటప్పుడు బట్టలకు ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది నీటి ద్వారా బయటకు పోతుంది. ఆ మురికి నీరును కాళ్ళ మీద లేదా ఇంటిలో పడటం వలన ఇంటిలోకి నెగిటివ్ ఎనర్జీ చేరుకునే అవకాశం ఉంది. పంతొమ్మిది. ఆడవారు రాత్రి సమయంలో చేతికి గాజులు, చెవికమ్మలు, మెడలో నల్లపూసలు తీసేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. ఎవరైతే రాత్రి సమయంలో చేతికి గాజులు, నల్లపూసలు తీసేస్తూ ఉంటారో వారి ఇంటిలోకి లక్ష్మీదేవి నిలవదు. ఇరవై. ఆడవారు ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంటిలో నైటీ వేసుకుని తిరగకూడదు. అలా తిరగడం వలన ఇంటిలో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోయి దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆడవారు రాత్రి సమయంలో నైటీ వేసుకుని ఉదయం అవ్వగానే స్నానం చేసి చక్కగా చీర లేదా డ్రెస్ వేసుకోవాలి. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.